హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు యుద్ధం విధ్వంసం సర్వనాశనం అనేటువంటి అంశాన్ని మాదివాడ రామ బ్రహ్మం గారు విరచించి అందజేయగా మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. యుద్ధం విధ్వంసం సర్వనాశనం. ఇక వినండి. యుద్ధంతో సర్వనాశనం. ఏ చట్టాలకు లోబడి ఉండాల్సిన అవసరం లేని ఒక విధ్వంసకర రూపం యుద్ధం. విచ్చలవిడిగా ఒకరినొకరు చంపుకోవటం, ఆస్తులను ధ్వంసం చేసుకోవటం, ఎవరు ఎక్కువ ఈ విధంగా చేస్తే వారే గెలిచినట్లు సంబరపడతారు. ఓడిన వారే కాదు, గెలిచిన వారు కూడా ఎన్నో ప్రాణాలు, సంపదను కోల్పోతారు. కానీ అంతిమ గెలుపు తమదే అన్నట్లు సంబరాలు చేసుకుంటారు. వారు చేసిన విధ్వంసం ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ప్రస్తుత ఉక్రెయిన్ రాజధాని కీవ్ సోవియట్ యూనియన్లో ఉన్నప్పుడు అద్భుతమైన కట్టడాలతో ప్రపంచ పర్యాటక కేంద్రం. యుద్ధం చేసిన ఏ దేశమైనా యుద్ధానంతరం అభివృద్ధి పనులు, ఆలోచనలు కనుమరుగై యుద్ధం కారణంగా జరిగిన నష్టాన్ని సరిచేసుకోవటంలో ఉండిపోతాయి. అంటే కొన్ని దశాబ్దాల పాటు నష్ట నివారణకే పరిమితమవుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఆకలి చావులకు గురైనా ఆశ్చర్యం లేదు. 3 ఏళ్లకు పైగా జరుగుతున్న ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. కొత్తగా మొదలైన ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధం భీకరంగా సాగుతూ ప్రపంచాన్ని భయపెడుతుంది. సంప్రదాయ యుద్ధాలకు కాలం చెల్లింది. దౌత్యపరమైన పద్ధతిలోనే దేశాల మధ్య వివాదాలు తీర్చుకునే కొత్త సంప్రదాయం మొదలైందని అందరూ భావిస్తున్న నేపథ్యంలో ఈ యుద్ధాలు జరుగుతుండటం బాధాకరం. ప్రపంచాన్ని భయానికి గురి చేస్తున్నది అణుబాంబులు. ఇవి ప్రపంచంలో కేవలం 9 దేశాల్లోనే ఉన్నా వాటిని వినియోగిస్తే భూమండలాన్ని 100 సార్లు పూర్తిగా ధ్వంసం చేయవచ్చు. మరో భయం కలిగించే విషయం ఉత్తర కొరియా, పాకిస్తాన్ వంటి ఉన్మాదుల వద్ద అణ్వాయుధాలు ఉండటం. ఇరాన్ వాటికి తోడు కాకుండా ఇజ్రాయిల్ దాడులు ప్రారంభించింది. ఇజ్రాయిల్ పాలస్తీనా మధ్య జరుగుతున్నది యుద్ధంలా కాకుండా హమాస్ తీవ్రవాద సంస్థను నిర్మూలించడానికి చేస్తున్న దాడులుగా ప్రపంచ దేశాలు భావిస్తున్నాయి. ఈ ప్రయత్నంలో ఇజ్రాయిల్ పాలస్తీనా ప్రజల పట్ల అమానవీయంగా ప్రవర్తిస్తుంది. భారత్ పాకిస్తాన్ మధ్య దాడులు 3 రోజులకే ముగియటం సంతోషించదగ్గ విషయం. అవి కొనసాగితే ఇరు దేశాలు ఎంతో కొంత నష్టపోయేవి. ఈ యుద్ధాలు త్వరగా ముగిసి ప్రజలు సుఖంగా జీవించే రోజులు రావాలని ఆశిద్దాం. మానవతావాదులుగా మాదివాడ రామబ్రహ్మం జన విజ్ఞాన వేదిక వారు అందజేసిన ఈ అంశం యుద్ధం విధ్వంసం సర్వనాశనం అనేటువంటి అంశాన్ని ప్రపంచ శాంతి సందేశంగా మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.